పాలక మండలి సభ్యులుగా ఎన్నికైన ప్రతి ఒక్కరూ నిస్వార్థంగా అమ్మవారి సేవ చేయాలని, ఆలయ అభివృద్ధితో పాటు అమ్మవారి ఆస్తులు అన్యాక్రాంతం కాకుండా చూడాలని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. ప్రముఖ పుణ్యక్షేత్రమైన జొన్నవాడ శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షితాయి ఆలయ పాలక మండలి సభ్యుల ప్రమాణ స్వీకార మహోత్సవంలో ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో కలిసి ఆమె పాల్గొన్నారు. పాలక మండలి సభ్యులుగా ఎన్నికైన ప్రతి ఒక్కరూ నిస్వార్థంగా అమ్మవారి సేవ చేయాలని, ఆలయ అభివృద్ధితో పాటు అమ్మవారి ఆస్తులు అన్యాక్రాంతం కాకుండా చూడాలని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. ప్రముఖ పుణ్యక్షేత్రమైన జొన్నవాడ శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షితాయి ఆలయ పాలక మండలి సభ్యుల ప్రమాణ స్వీకార మహోత్సవంలో ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో కలిసి ఆమె పాల్గొన్నారు. ముందుగా అమ్మవారిని దర్శించుకుని నూతనంగా ఏర్పాటైన ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ, నేను తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు మెంబర్స్ పని చేస్తున్నానని, పాలక మండలి సభ్యుల బాధ్యతలు చాలా కీలకమన్నారు. ఆలయంలో ఉన్న పూజారులు, అధికారులతో పాలక మండలి సభ్యులు సమన్వయం చేసుకుని ఆలయానికి విచ్చేసే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా పనిచేయాలన్నారు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ, అభివృద్ధిలో రాష్ట్రంలోనే కామాక్షితాయి ఆలయంను నెంబర్ 1గా ఉంచే విధంగా నూతన పాలక మండలి సభ్యులు పనిచేసి ఎమ్మెల్యేకు మంచి పేరు తేవాలని, ప్రజలకు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా బాధ్యతలు నిర్వహించాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కూటమి ప్రభుత్వ నాయకులు, దేవస్థానం పాలక మండలి సభ్యులు, ఆలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
దైవ సాక్షిగా, మనస్సాక్షిగా చేయుచున్నాను.
దైవ సాక్షిగా, ప్రమాణం చేయుచున్నాను.
ధర్మకర్త రహస్య పదవి స్వీకారం. ధర్మకర్తగా నాకు తెలిసిన లేక తెలియబడిన దేవాలయ రహస్య విషయమును ఏదైనా కానీ నాకు ధర్మకర్త పదవి బాధ్యతను సక్రమంగా నిర్వహించుటకు తప్ప ఏ వ్యక్తికి కానీ వ్యక్తులకు కానీ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ తెలపక రహస్యముగా ఉంచుదునని ఇందు మూలంగా దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ధర్మకర్తగా దేవాలయ రహస్య విషయములు ఏదైనా కానీ నాకు ప్రత్యక్ష బాధ్యతను సక్రమముగా నిర్వహించుటకు ఏ వ్యక్తికి కానీ వ్యక్తులకు కానీ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ తెలపక రహస్యముగా ఉంచుదనని ఇందు మూలముగా దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ముఖ్యంగా అందరూ చెప్పినట్టు ఆ అమ్మవారి సేవ చేసుకోవడం, ఆమె గుడికి దేవస్థాన కమిటీ చైర్మన్ అవ్వడం, మెంబర్లు అవ్వడం నిజంగా కూడా పూర్వజన్మ సుకృతమే. అలాంటి వాళ్ళనే నేను నియమించానని కూడా నేను అనుకుంటున్నాను. నిస్వార్థంగా అమ్మవారికి సేవ చేయాలని ఈ కమిటీని నేను కోరుకుంటున్నాను. నేను కూడా టీటీడీ పాలక మండలి సభ్యురాల్ని. పాలక మండలి సభ్యులు, పాలక మండలి చైర్మన్ అంటే ఇక్కడ ఈ టెంపుల్స్లో 3 ఉంటాయి. ఒకటి పూజారులు చెప్పే ఆచారాలు, ఇంకొకటి ఆఫీసర్స్ చెప్పే క్లాసులు, అలాగే మన ట్రస్ట్ బోర్డ్ మెంబర్లు. వీళ్ళు ముగ్గురు సమన్వయపరుచుకొని అడ్మినిస్ట్రేషన్లో బోర్డు ఇన్వాల్వ్ అవ్వకూడదు, వాళ్ళ పనిని వాళ్లకు వదిలేయాలి. పూజారుల ఆచారాలలో వాళ్ళ పనిని వాళ్ళకు వదలాలి. ఇవన్నీ కూడా సక్రమంగా జరిగే విధంగా మా చైర్మన్ గారు అలాగే కమిటీ సభ్యులు కూడా చూసుకుంటారని చెప్పి నా నమ్మకం. ఆ నమ్మకాన్ని వాళ్ళు నిలబెడతారని కూడా నేను అనుకుంటున్నాను. అదేవిధంగా ఈ అమ్మవారికి ఉన్న ఆస్తులు కానీ ఎటువంటి విషయంలో కూడా ఆమె ఆదాయాన్ని కానీ ఆమెకి సంబంధించిన ఏ ఒక్కటి కూడా అన్యాక్రాంతాలు కాకూడదు. ఆమెకి చెందినవి ఆమె కాపాడుకుంటుంది అని మనకు ఆ నమ్మకం ఉంది. కానీ ఈ రోజుల్లో మన ప్రయత్నం కూడా చేసి ఆమెకి ఒక్క రూపాయి కూడా పక్కకి వెళ్లకుండా పక్కదారి మళ్ళకుండా చూడాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ ఈరోజు ఎంతో మంది సామాన్య భక్తులు నిత్యం ఇక్కడ అమ్మవారిని సేవ చేసుకోవడానికి వచ్చుకుంటారు. వాళ్ళందరినీ కూడా మేము చైర్మన్, మేము కమిటీ సభ్యులము. ఎందుకు మనం చైర్మన్ కమిటీ సభ్యులం అంటే ఆ సామాన్య పీఠ భక్తులకి పెద్దపీట వేయడానికే, వాళ్ళకి ఎటువంటి ఆటంకాలు లేకుండా నిత్యం ఇక్కడికి వచ్చే భక్తులకి వాళ్ళ అవసరాలు చూసుకొని అమ్మవారి దర్శించుకోవడానికి వచ్చే వాళ్ళకి అన్ని విధాలా మీరందరూ సహకరించాలని కోరుకుంటూ మరోసారి మీకందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈరోజు నేను ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నా, మీరు బోర్డు సభ్యులుగా చైర్మన్గా ఉన్నా అంతా అమ్మవారి దయ అని మరోసారి తెలుపుకుంటూ.
ప్రభాకర్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు నెల్లూరు జిల్లాలో రాజకీయాలకు రాకముందే వెంకటేశ్వర స్వామి వైభవోత్సవాలు నెల్లూరు జిల్లా ప్రజలకి ఒకసారి కాదు 2 సార్లుగా ఏసీ స్టేడియంలో వారం రోజులు జరిగే సేవల్ని అందరూ చూసే విధంగా చేసినటువంటి దంపతులు వాళ్ళు. అదేవిధంగా శ్రీశైలంలో మల్లికార్జున స్వామికి 11 కోట్లతో రథాన్ని, బంగారు రథాన్ని ఏర్పాటు చేసినటువంటి ఘనత వాళ్ళది. అంతేకాకుండా సాయిబాబా పాదుకల్ని విపిఆర్ కళ్యాణ మండపానికి తీసుకొచ్చి జిల్లా ప్రజలందరికీ చూసే మహత్భాగ్యాన్ని కలిగించారు. మన జిల్లాలో కూడా రాజరాజేశ్వరమ్మ గుడిలో కుంభాభిషేకం చేయించారు రాజరాజేశ్వరమ్మ గుళ్ళో. ఇక్కడ కామాక్షమ్మ గుళ్ళో కూడా కుంభాభిషేకం, కోటి కుంకుమార్చన, ఇటువంటి ఎన్నో దైవ కార్యక్రమాల్లో వాళ్ళు జిల్లాలో ఎవరినైనా ముందు చెప్పుకోదలుచుకుంటే వేమిరెడ్డి దంపతులనే చెప్పుకోవాలని చెప్పి మీకు తెలియజేసుకుంటూ, అటువంటిది ఇందాక ఆంజనేయరెడ్డి గారు చెప్పారు, ఆ కామాక్షమ్మ తల్లే ఈమె ప్రశాంత్ రెడ్డి గారిని ఈ నియోజకవర్గానికి శాసనసభ్యురాలుగా తీసుకొచ్చింది అని.
శాసనసభ్యురాలతో మాట్లాడుతూ నాకు ఒక అనుమానం వచ్చి అడిగాను, అమ్మా 12 మందిలో 7 మంది మహిళలు ఉన్నారు, ఏమిటిది ఈ ప్రత్యేకత అన్నారు. ఒకటే చెప్పింది, దేవతే మహిళ కదా కాబట్టి మహిళలకు ప్రాధాన్యత ఇవ్వాలి కదా. సహజంగా ఒక ఆరోపణ ఉంది భారతీయ సమాజం మీద, పురుషాధిక్య సమాజం అంటారు. ఇక్కడ మహిళాధిక్య ధర్మకర్తల మండలి ఏర్పడడం చాలా సంతోషం. వాళ్ళందరూ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. వారి వారి బాధ్యతల్లో నీతిగా నిజాయితీగా సేవ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. కామాక్షి అమ్మవారి దేవాలయము భారతదేశంలోనే ఒక ప్రముఖమైన పుణ్యక్షేత్రాల్లో ఒకటి. అటువంటి పుణ్యక్షేత్రమైన మల్లికార్జున స్వామి సమేత కామాక్షి అమ్మవారి దేవాలయ ట్రస్ట్ బోర్డు సభ్యురాలు కావడం అనేది నేను అనుకుంటున్నాను పూర్వజన్మ సుకృతం ఉంటే తప్ప ఈ యొక్క అవకాశం ఉండదని నేను అనుకుంటున్నాను. కాబట్టి వారికి ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, ఆంధ్రప్రదేశ్లో భారతదేశంలో ఈ యొక్క దేవాలయము కామాక్షి అమ్మవారి దేవాలయము ఈ యొక్క పేరు ప్రఖ్యాతులు ఇంకా విరాజిల్లే విధంగా ఈరోజు భారతదేశంలో ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక వాతావరణం ఉంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత అది కాశీ కారిడార్ కానివ్వండి, లేదా మిగతా అనేక ప్రాంతాల్లో ఉండే ప్రముఖ పుణ్యక్షేత్రాలు కానివ్వండి, అవన్నీ కూడా ఎక్కడికి వెళ్ళినా చాలా మంది కాశీకి వెళ్ళిన వాళ్ళు వచ్చి చెప్తుంటారు నాకు, అలా మేము గతంలో 10 సంవత్సరాల ముందు పోయినప్పుడు పరిస్థితి, ఈ పరిస్థితి, ఈ రోజు పరిస్థితికి చాలా తేడా ఉంది. నక్కకి నాగలోకానికి ఉన్న తేడా. అక్కడికి వెళితే ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక వాతావరణం, ఒక ఆహ్లాదకరమైన వాతావరణం, ఒక అద్భుతమైన సేవాభావంతో ఈ నియోజకవర్గంలో పనిచేస్తున్నారు. ఆమె రాజకీయాలకు కొత్త, రాజకీయ కుటుంబాల నుంచి వచ్చినా, పెద్ద రాజకీయ కుటుంబం నుంచి వచ్చినా రాజకీయాలకు కొత్త, కానీ రాజకీయాల్ని చాలా శ్రద్ధతో అధ్యయనం చేసి ఆమె అన్వయించి ప్రజలకు సేవ చేయడంలో చాలా గొప్ప పేరు సంపాదించుకుంటున్న శ్రీమతి ప్రశాంత్ రెడ్డి గారిని చాలా ఈ సందర్భంగా నేను అభినందిస్తున్నాను. వారి యొక్క వారి బాధ్యతల్లో ఇంకా గొప్పగా సేవ చేయాలని, ఈ నియోజక ప్రజల ప్రేమ ప్రమాణాలను శాశ్వతంగా చూడగలని కోరుకుంటూ.